చెప్పు యాదయ్య, దీంతో సీసీ రోడ్ వస్తే ఉంటుందంటావా?
పగిలిపోతుంది.
ఆ? ఇది ఎన్ని దినాలు దక్కుతుంది? ఇది మొరం, ఉత్త మొరము, ఉత్త దుబ్బ. ఆ? ఇదేమన్నా ఉసుకనా ఇది, లేకపోతే మొరమా, మట్టా?
బాగుంటుంది కానీ
ఆ? ఆహా, ఇది యాన్నో ఫిల్టర్ అమర్నాథం ట్రాక్టర్లో నింపుకొచ్చి తీసుకొచ్చి ఈడ పోస్తే, ఇది మొరంని తీసుకొచ్చి ఈడ పోస్తే సీసీ రోడ్లు దక్కుతాయా? ఎన్ని కాలాలు ఉండే సీసీ రోడ్లు? సీసీ రోడ్లు అన్నాక ఓ 10 ఏళ్ళు ఉండాలి, 10, 15, 20 ఏళ్ళు ఉండే రోడ్లు. ఆ? దీన్ని ఈ మొరం తీసుకొచ్చి పోస్తే 20 ఏళ్ళు దక్కుతుందా? ఆ? దీన్ని ఈ ఏఈ గారు ఎట్లా చేస్తారు? దీన్ని ఏఈ గారు ఏ రకంగా చేస్తారు?
అయితే మన్యం.
ఏఈ గారు దృష్టికి
ఈ మన్ను ఈ దుబ్బని తీసుకోవచ్చు. వాగుసుకుతోనే వెళ్ళి క్యాజువల్ కదా, వాగుసుకుతోనే మనము సీసీ రోడ్లు వేయాలి కావాలి.
ఈ ఫిల్టర్ ఇసుకతోటి వేయాలనా, లేకపోతే వాగు ఇసుకతోటి వేయాలనా?
ఇది మొరం.
ఇది ఉత్త మొరము. ఇగో ఇదంతా మొరం గడ్డలు. ఇక ఇది మొత్తం మొరం గడ్డలే. ఈ మొరం గడ్డలు తీసుకొచ్చి పోసినంత మా పోస్తే ఉసుక అవుతుందా? ఇది వాగులకి వెళ్ళి ఏమన్నా వచ్చిందా చెప్పు. మొత్తం మొరం. ఈ మొరాన్ని తీసుకొచ్చి పోస్తే ఈ మొరంతో అవుతుందా? సీసీ రోడ్లు అయ్యేటివే? ఆ? ఎట్లా ఎవరు అడిగేటోళ్ళు లేరా? ఆ? మేడిగడ్డ బ్యారేజ్ పొంగిపాయ అని ఇప్పుడు ఇదే రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీలో ఇది పొంగిపోదా? ఆ? రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీలో ఇది ఏమవుతుంది? పలిగిపోతుంది. ఆయన పేరే ఖరాబ్ అవుతుంది కదా. కాన్స్టిట్యున్సీలోకి ఇటువంటి రోడ్లు వేసిండంట.
సీఎం గిట్లే ఏమన్నాడా?
సీఎం ఇటువంటి రోడ్లు వేయమన్నాడా? మన్ను ఉసుక తెచ్చే బదులు మన్ను పోయమన్నాడా?
అతను మంచిదే ఏమన్నాడు కానీ
మంచిది వేయమన్నాడంటవా? మరి వీళ్ళు అంటే ఈ నాయకులు మంచిగా కావాలంటే ఇట్లా చేస్తున్నారా? ఆ? నాయకులు రూపాయలు తినుండి అట చెప్పిండా? అది ఇది ఖచ్చితంగా ఇది రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీ, దాంట్లో ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ. ఏదున్నా క్లారిటీగా ఉండాలి, మంచి పనులు చేయాలి. చేసేటోళ్ళు ఎవరో కాంట్రాక్టర్లు కానీ ఎవరున్నారో దాన్ని ఖచ్చితంగా ఏఈ గారికి పుణ్యం వస్తుంది. అయ్యా, మీకు నమస్కారం చేస్తా ఏఈ గారు.
జాయింట్ కలెక్టర్ కూడా వాట్సాప్ పెట్టు.
Authority chairman.
Authority chairman గారు, ఏఈ గారు ఎవరున్నా అయ్యా మీకు దండం చేస్తాము. 10 కాలాలు ఉండేది ఈ మట్టిని తీసుకొచ్చి పోసి ఈ సీసీ రోడ్లు జర దీని మీద దృష్టి పెట్టగలరని మనం చేస్తున్నాము. అయ్యా ఏఈ గారు మీకు దండం చేస్తాము.
నాసి రకమైన సీసీ రోడ్లు ఇవన్నీ.
నాణ్యమైన సీసీ రోడ్లు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన సీసీ రోడ్లు ఇవి.
కావు, కావు. నాసి రకమైన సీసీ
దాన్ని కూడా ఈ ప్రజల దృష్టికి తీసుకుపోవాలి దీన్ని. ఈ యాదైనా ఇప్పుడే ప్రతి ఒక్కటి కూడా ప్రశ్నించే ఇప్పుడు కాన్స్టిట్యున్సీ అంటేనే ఇది ఒక ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ. ఈ కాన్స్టిట్యున్సీలో ఈ మట్టిని తీసుకొచ్చి ఈ సీసీ రోడ్లు పోసి నాశనం పట్టించే ప్రయత్నం అయితే ఒక ఏఈ గారు కానీ దీనికి ఉన్న చైర్మన్ కానీ ఎవరున్నా దీన్ని దృష్టికి తీసుకుపోయి జర దీన్ని ఖచ్చితంగా ఏఈ గారు దీన్ని ఖచ్చితంగా వచ్చి చూడగలరని మనం చేస్తున్నాం.